మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు పర్యటనకు వెళ్ళినప్పుడు ఆయన కారు కింద ఒక వ్యక్తి పడ్డారు అని ఏదో ఒక వీడియో తీసుకొని వచ్చారు. ఆ వీడియో శాంటిటీ కూడా మత క్లారిటీ లేదు, అసలు ఆ వీడియో ఎంత అథెంటికేటెడో కూడా తెలియదు. మొత్తం మీద ఒక వీడియో తీసుకొని వచ్చి ఆ వీడియోనే చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి మొదలు పెడితే ఇంకా తోక పార్టీలు, ముసుగు పార్టీలు, ఈ పత్రికలు, టీవీ ఛానళ్ళు ఓ ఒక్కసారిగా మూకుమ్మడి దాడి మూకుమ్మడి దాడి చేసి చివరికి డ్రైవర్ మీద కేసని, పక్కన ఉన్న జగన్ గారి మీద కేసని, వెనకాల కారులో ఉన్న వాళ్ళ మీద కేసని కేసులు పెట్టారు హడావిడిగా. అయితే ఈ కేసులు పెట్టిన విషయం హైకోర్టుకి వెళ్తే హైకోర్టు న్యాయమూర్తి గారు ఆశ్చర్యపోయి, ఒకవేళ కారు డ్రైవర్ నిజంగానే ఏదో పొరపాటు చేశారనుకుంటే కారులో వెనకలు కూర్చున్న వాళ్ళ మీద కూడా కేసు పెడతారు, ఇదేం విడ్డూరం అని దాని మీద అన్ని చర్యలు ఆపేయమని చెప్పి తీర్పిస్తే తెలుగుదేశం పార్టీ అఫీషియల్గానే ఆ పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు వర్లరామయ్య గారు లాంటి వాళ్ళు మీడియా సమావేశం పెట్టి జడ్జి అట్లెట్లా నిర్ణయం ప్రకటిస్తారు, అట్లెట్లా ఎలాంటి చర్యలు లేకుండా స్టే ఇస్తాడు, ఇది మాకు నచ్చలే అని. ఇంకా సోషల్ మీడియాలో ఆ జడ్జి మీద ఏ స్థాయిలో ట్రోలింగ్ చేశారు అంటే ఏ స్థాయిలో ట్రోలింగ్ చేశారంటే ఆ జడ్జి మీద చివరికి జడ్జి గారు బెంచ్ మీద కూర్చొని ఇప్పుడు మళ్ళీ నేను ఇంకొకరికి బెయిల్ ఇస్తూ ఉన్నా దాని మీద కానీ ట్రోల్ చేసుకోండి ఉపయోగపడుతుంది అని చెప్పి పాపం బాధపడేంత వరకు. ఇంకా అన్ని పార్టీలు, ఇంకా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు అయితే వచ్చేసి అబ్బో ఆ వీడియో మీద జగన్ అరెస్ట్ చేయండి, అది చేయండి, ఇది చేయండి, జగన్ అది జగన్ ఇది అని మామ వరుస పెట్టి అందరూ ఒకటే మరుగుడు. సీన్ కట్ చేస్తే తాజాగా రాహుల్ గాంధీ గారు ఓటు అధికార యాత్ర అని చెప్పి చేస్తున్నారు బీహార్లో. ఆయన ఉన్నటువంటి వెహికల్, కాన్వాయ్లో వెహికల్ ఒక పోలీసుని ఢీకొట్టింది, ఒక పోలీసుని ఢీకొట్టింది. దాని మీద డ్రైవర్ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు, డ్రైవర్ మీద. ఇప్పుడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద మురిగిన ఈ, ఇంక మనం కఠినమైన పదం వాడలేం కానీ ఈ మురిగిన బ్యాచ్ ఉంది కదా, ఎక్కడికి పోయారు రండి, క్యూలో నిలబడండి, ఎవరిని బిస్కెట్లు ఇసిరేయాలి ఇటవా, కుక్క బిస్కెట్లు ఏమైనా ఇసిరేయాలి ఈ బ్యాచ్కు, మొరగండి. రాహుల్ గాంధీ డ్రైవర్ మీద ఎఫ్ఐఆర్ ఎట్లా ఫైల్ చేస్తారు, రాహుల్ గాంధీ మీద ఫైల్ చేయండి, రాహుల్ గాంధీ కారులో వెనకలు ఉన్న వాళ్ళ మీద ఫైల్ చేయండి, ఆ వెనక కాన్వాయ్లో ఉన్న వాళ్ళ మీద ఫైల్ చేయండి, ఆ ఏమంటారు రాహుల్ గాంధీ ప్రోగ్రామ్ని డిజైన్ చేసినటువంటి ఆ రూట్ మ్యాప్ రెడీ చేసిన వాళ్ళ మీద కేసు పెట్టండి. అరవండి వచ్చి సైలెంట్ ఉన్నారు ఏంది? డ్రైవర్ మీద కేసు ఎట్లా పెడతారు, రాహుల్ గాంధీ గారి మీద కదా కేసు పెట్టాలి. వీళ్ళు చెప్పిన లాజిక్కే కదా ఇక్కడ, జగన్ గారి మీద పెట్టాలని చెప్పి మొరిగిన ఈ బ్యాచే కదా. మరి ఇప్పుడు మొరగండి, ఏమైంది, మొరగండి. టీవీ ఛానళ్ళు కాంగ్రెస్ అధ్యక్షురాలు గారి దగ్గర నుంచి మొదలెట్టండి మేడం, ఎందుకు లేట్, ఎందుకు సైలెంట్ ఎట్లుంటారు? రాజీవ్ గాంధీ గారి కొడుకు రాహుల్ గాంధీకి ఒక న్యాయం, రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్ గారికి ఒక న్యాయమా? అరగండి, అరవండి, ఇంకేంది? ఎఫ్ఐఆర్ రాహుల్ గాంధీ మీద పెట్టమని చెప్పి మొరగాలి కదా, అందరూ అరగా మొరగండి, అది సైలెంట్ అయిపోయారు ఏంది? సో.
ఎంత దారుణమైన బ్యాచ్ అంటే నిజంగా లాజికల్ అక్కర్లే, సంబంధం లే, ఏంది ఏందో నోటికి ఏదొస్తే అది మాట్లాడతారు. నాన్న చెత్తంతా నీ పాసుగుల.